పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న స్కానింగ్ సెంటర్ విభాగాన్ని జిల్లా వైద్యాధికారిని అన్నా ప్రసన్న కుమారి సీజ్ చేశారు. స్కానింగ్ సెంటర్లో లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నట్లు ఇటీవల డిఎంఅండ్ హెచ్ఓకు ఫిర్యాదులు రాగా ఆమె ఆసుపత్రిని తనిఖీ చేశారు. స్కానింగ్ గదిని చూపించే విషయంలో ఆసుపత్రి వర్గాలు స్పందించకపోగా వైద్యాధికారిని ఇబ్బందులకు గురిచేశారు. చివరకు ఆసుపత్రి లోపల రహస్యంగా నిర్వహిస్తున్న స్కానింగ్ సెంటర్ను పరిశీలించారు. స్కానింగ్ మిషన్తో పాటు గదిని సీజ్ చేశారు. తదుపరి చర్యల నిమిత్తం ఉన్నతాధికారులకు నివేదిక పంపనున్నట్లు డిఎంఅండ్ హెచ్ఓ తెలిపారు.
చూపించండి మీరు హాస్పిటల్ అంతా అని చెప్పేసి హాస్పిటల్ అంతా వెతికినప్పుడు ఒక రూమ్లో డాక్టర్ చేంబర్లో అది అల్ట్రాసౌండ్ మెషిన్ అక్కడ ఉన్నది, అది వాడకంలోనే ఉన్నది. అయితే దాన్ని దాన్ని ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ లేదు కాబట్టి, అది చట్టరీత్యా నేరం కాబట్టి పీసీపీఎన్డిటీ యాక్ట్ కింద ఆ మిషన్ని మేము సీజ్ చేసి దాన్ని ఒక రూమ్లో పెట్టేసి సీల్ వేసి మన రెవెన్యూ డిపార్ట్మెంట్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఇవన్నీ చేసి పోలీస్ వారితో అది కేసు బుక్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ఒకవేళ ఎవరైనా ఇంకా ఆ రిజిస్ట్రేషన్ కానీ అల్ట్రాసౌండ్ మెషిన్స్ ఎవరి దగ్గర ఉంటే కనుక చట్టరీత్యా నేరం కాబట్టి దయచేసి అప్రాప్రియేట్ అథారిటీ మీరు వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి, చట్టానికి సహకరించండి. అది ప్రజలకు అందరి మేలు దృష్ట్యా ఇది గవర్నమెంట్ పెట్టిన చట్టం కాబట్టి అందరం లోబడాల్సిన అవసరం ఉంది. తీరా మేము సీజ్ చేసేటప్పుడు దానికి మీరు బాధపడి.